Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. తెలుగు సినిమాకి సంబంధించి హైదరాబాద్లో హార్ట్ ప్లేస్ అయితే అనే పేరు దేనికి ఉంది అంటే RTC cross roads. అందులో ఒకే చోట చాలా అత్యధిక సంఖ్యలో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఉంటాయి. ఒకప్పుడు ఇంకా చాలా ఎక్కువ ఉండేవి. ఒక దేవి 70 mm కానీ, సుదర్శన్ 35, సుదర్శన్ 70 mm, సంధ్యా 35, సంధ్యా 70 mm, సప్తగిరి, శ్రీమయూరి, అట్లాగే odeon 35, odeon 70 mm. So ఇన్ని థియేటర్లు అక్కడ ఉండేవి. తర్వాత కాలక్రమంలో సుదర్శన్ 70 mm ఎగిరిపోయింది. అలాగే odeon థియేటర్లు ఎగిరిపోయాయి. ఇంకా కొన్ని థియేటర్లు అక్కడ ఉండేటువంటి మరికొన్ని చిన్న థియేటర్లు కూడా కాలగర్భంలో కలిసిపోయాయి. సో ప్రస్తుతానికైతే సంధ్య 35 70 mm, సుదర్శన్ 35 70 mm, సప్తగిరి ఇవి ప్రధానమైనటువంటి థియేటర్లుగా అక్కడ చలామణిలో ఉన్నాయి. అయితే రీసెంట్గా ఆ odeon థియేటర్లు అయితే ఏవైతే ఉండే వాటిని కూల్చేశారు. అక్కడ ఒక పెద్ద కాంప్లెక్స్ ఒకటి కట్టారు. ఇప్పుడు అదే కాంప్లెక్స్లో అతిపెద్ద కాంప్లెక్స్, అందులో ఏకంగా 8 స్క్రీన్లు రాబోతూ ఉన్నాయి. PVR inox. So ఆ గ్రూపు ఇప్పుడు ఆ థియేటర్ని మన ముందుకి తీసుకురాబోతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, 8 more screens arrive at the heart of Hyderabad అని చెప్పేసి వాళ్ళు ఒక పోస్టర్నే రిలీజ్ చేశారు. INOX now open, a PVR INOX experience, Odeon mall, RTC cross road, Chikkadpally అని చెప్పేసి ఇక్కడ ఒక ఆఫర్ కూడా ఇస్తూ ఉన్నారు. ప్రతి అంటే మొదటి టికెట్ కాదు, మీరు కనుక 2 టికెట్లు కొనుక్కుంటే రెండో టికెట్ మీద 100 రూపాయల ఆఫ్ అనేది ఇస్తూ ఉన్నారు. సో అది ఇప్పుడు వెళ్ళేటువంటి ప్రేక్షకులకి ఇది ఒక బెనిఫిట్ అనుకోవాలి. అంటే డబుల్ డబుల్ వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో పేర్స్, కపుల్స్కి, అలాగే ఫ్రెండ్స్ ఎవరైనా సరే వాళ్ళు సింగిల్గా కాకుండా ఇద్దరుగా వెళ్తే కనుక వాళ్ళకు 100 రూపాయలు కలిసి వస్తుంది అని చెప్పేసి దీన్ని బట్టి మనం తెలుస్తుంది మనకి. సో ఇది మంచి ఆఫర్ కింద లెక్క. ఇవాళ వీటిలో మల్టీప్లెక్స్లో టికెట్ రేట్లు కాస్త ఎక్కువగానే ఉన్నాయి. సో ఇది వాళ్ళకి మంచి సదుపాయం అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక దీనికి సంబంధించినటువంటి విశేషాలు కూడా మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఇందులోనే ఇది 4K ప్రొజెక్షన్లో వస్తుంది. 4K resolution అంటే ఎంత క్లారిటీ ఉంటుందో మనందరికీ తెలిసిందే. సో అలాంటి 4K resolution తోటి మనకి పిక్చర్ అనేది వస్తుంది. డాల్బీ అట్మోస్ సౌండ్ సిస్టాన్ని ఇక్కడ స్క్రీన్లో ఏర్పాటు చేశారు. సో అది అంటే అత్యాధునికమైనటువంటి సౌండ్ సిస్టంలో ఇది ఒకటి కాబట్టి డాల్బీ అట్మోస్ సౌండ్. సో ఇది మంచి ఎక్స్పీరియన్స్, సౌండ్ పరంగా మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. అలాగే నెక్స్ట్ జనరేషన్ 3D. So 3Dలో కూడా అధునాతనమైనటువంటి ఆ 3D projection ఉంటుంది. సెలబ్రిటీ రీసైక్లర్స్ కూడా ఉంటాయి, పడుకొని హ్యాపీగా చూసుకోవడానికి అలా అవి కూడా ఉన్నాయి. అలాగే ఇంకా ఫుడ్ కోర్ట్లు కూడా ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి ఆర్టీసీ క్రాస్ రోడ్స్. సో మంచి సినిమా సెంటర్. ఒకప్పుడు సినిమా చూడాలంటే ఆర్టీసీ క్రాస్ రోడ్స్కే వెళ్ళాలి. ఒకేసారి వెళ్ళి ఎట్లా ఉండేదంటే 3 షోలు 4 షోలు కూడా చూసుకొని వచ్చేసాడు. మార్నింగ్ షోకి వెళితే అన్ని షోలు చూసుకొని వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. అట్లా అన్ని ఎన్ని సినిమాలు మార్కెట్లో ఉంటే అన్ని సినిమాలు కూడా అక్కడ అందుబాటులో ఉండే. మల్టీప్లెక్స్లో కాకుండా సింగిల్ స్క్రీన్స్లో ఒకే చోట అన్ని ఉండటం అనేది ఒక అరుదైనటువంటి సందర్భంగా చెప్పుకుంటారు. పైగా ఎక్కువ దూరం కూడా కాదు, అక్కడక్కడ అంతా చూసుకుంటే మహా అయితే మ్యాక్సిమం ఒక థియేటర్కి సప్తగిరి నుంచి సుదర్శన్కి రావాలంటే ఒక 200 గజాల దూరం ఉంటుందేమో, అదే ఎక్కువ లాంగెస్ట్ డిస్టెన్స్ అనుకోవాలి. సో అంత దగ్గరగా థియేటర్లన్నీ కూడా ఉంటాయి. సో ఇది మరి ఇప్పుడు 8 స్క్రీన్లు ఏకంగా అక్కడ 8 సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఉన్నాయి అనుకుంటే ఇప్పుడు అదనంగా ఇంకొక 8 సింగిల్ స్క్రీన్స్ వచ్చేస్తూ ఉన్నాయి. సో దాంతో అక్కడ స్క్రీన్ల సంఖ్య పెరుగుతుంది. దీంతో సినిమా కూడా, సినిమా ఇండస్ట్రీ కూడా హైదరాబాద్కి సంబంధించి మంచి మరింతగా ఆ కలెక్షన్లు పెరగడానికి, షోల సంఖ్య పెరగడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి భావిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఓపెనింగ్ కాబట్టి ఇది ఒక సినీ గోయర్స్కి ఒక మంచి అవకాశం అని చెప్పాలి. రెండో టికెట్ మీద 100 రూపాయల ఆఫ్ అనేది లభించడం, ఆఫర్ లభించడం. సో అతి త్వరలోనే ఇది స్టార్ట్ కాబోతుంది కాబట్టి మరి అది ఎలా ఉంటుంది, ఏంటి, ఆ కొత్త థియేటర్లు ఎలా ఉంటున్నాయి, ఆ మల్టీప్లెక్స్లు నిజంగానే వీళ్ళు చెప్పినటువంటి ఈ సదుపాయాలన్నీ కూడా హై క్లాసుల్లో ఉంటాయా, మంచి క్వాలిటీతో ఉంటాయా లేదా అనేది మనం అది వెళితే కానీ తెలియదు. ప్రస్తుతానికి ఒక న్యూస్ అయితే మనం అందిస్తున్నాం మీకు. ఇలాంటి ఒక 8 స్క్రీన్ల మల్టీప్లెక్స్ అనేది హైదరాబాద్ హార్ట్ అని అనిపించేటువంటి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో రావటం. సో ఎప్పుడు వస్తుందో చాలా కాలం నుంచి అనుకుంటూ ఉన్నారు, ఇది సినిమా ఇక్కడ తయారవుతుంది, మల్టీప్లెక్స్ రాబోతున్నాయి అంట అని చెప్పేసి. సో ఇప్పుడు ఏకంగా 2 కాదు, 3 కాదు, కొన్ని చోట్ల 4, 5 కూడా ఉన్నాయి. ఇది ఏకంగా 8 స్క్రీన్లు అంటే చిన్న విషయం కాదు. అందులో పెద్ద ఎక్కువ కెపాసిటీ ఉండేటువంటి, సీటింగ్ కెపాసిటీ ఉండే థియేటర్లు ఉండే స్క్రీన్స్ ఉండే, అలాగే తక్కువ కెపాసిటీ ఉండేటువంటి స్క్రీన్లు కూడా ఉన్నాయని చెప్పేసి తెలుస్తోంది. సో చూద్దాం ఈ ఏదైతే PVR inox theatre రాబోతుందో. కాకపోతే అక్కడ ఫుడ్ ఐటమ్స్ మాత్రం చాలా హెవీ కాస్ట్తో ఉంటాయి. మరి అదే పద్ధతిలో అక్కడ కూడా ఉంటాయా? అది ఒక్కటి మాత్రం మైనస్ అని చెప్పుకోవాలి వీళ్ళకి సంబంధించి, PVR INOX సంబంధించి. అదే కనుక ఫుడ్ కనుక అందరికీ అందుబాటులో ఉండేటువంటి ధరలతో ఉంటే ఖచ్చితంగా మరింత ఆదరణ ఆ థియేటర్లకు పెరుగుతుంది. మరి ఎందుకనో వాళ్ళు ఒకే పద్ధతిని ఫాలో అవుతుంటారు అన్ని చోట్ల కూడా. హైదరాబాద్లో కూడా అది ఎక్కడ ఏరియా ఏంటి అనే దాంతో నిమిత్తం లేకుండా అన్ని చోట్ల కూడా సేమ్ రేట్లో ఉంటాయి. మరి ఇక్కడ కూడా అలాగే ఉంటుందా లేదా, అది ఇంకా ఎక్కువ పెడతారా, అవన్నీ కూడా అది వచ్చిన తర్వాత తెలీదు. సో ఇది కొత్తగా రాబోతున్నటువంటి PVR INOX theatre Odeon mall. మరి చూద్దాం, అది ఓపెన్ అయిన తర్వాత అక్కడ కూడా సినిమా ఎలా ఉంటాయి ఏంటి అనేది ఎక్స్పీరియన్స్ చేద్దాం. Right, thank you so much.